జూనియర్ ఛాంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ యాభై సంవత్సరాల చరిత్రలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ముందుకు సాగుతుందని నేషనల్ అధ్యక్షుడు అంకుర్ జుంజున్వాలా అన్నారు. కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జేసీఐలో ఎంతోమంది భాగస్వాములై వారి సేవలు అందిస్తున్నారని తెలిపారు. పేద విద్యార్థులకు ఎంతోమందికి సేవా కార్యక్రమాలు అందించడం అభినందించదగిన విషయమని అన్నారు. తల్లిదండ్రులు లేని విద్యార్థులకు ఫీజులు అందజేశారు. పేదలకు కుట్టు మిషన్లతో పాటు నిత్యావసర వస్తువులు అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ జేసీఐ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో అధ్యక్షుడు T Bharat, G S R Aravind, J C I అధ్యక్షుడు ఎంవి సుబ్బారావు, నాగేశ్వరరావు, బాలకృష్ణ, శ్రీకాంత్, శ్రీరామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Join the stage.
Sir ఒకసారి
ఓం ఉద్దీప్య స జాతవేదో భగ్నమృతమమ అశోకుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే.
నా ముందుకు రా
Chair recognize in the presence of past zone Pavan Kumar garu, zone regional chairman.
Sir, కొద్దిగా వెనక్కి జరగండి సార్. సార్ మీరు దగ్గర రండి సార్, మీరు అందరూ సార్ ఆడ చూడండి సార్, దగ్గర రండి సార్, మీరు దగ్గర సార్. సార్ అట్లా పట్టుకో సార్.
Ankur Jhunjhunwala sir రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ గోల్డెన్ జూబ్లీకి చాలా ఆనందంగా ఉంది. మీరందరూ విచ్చేసినందుకు చాలా సంతోషం.
Okay sir.
అన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ అలాగే పేద ప్రజలకి కూడా కొంత హెల్ప్ఫుల్గా ఉండడానికి, అలాగే ప్రతి ఒక్కరు ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా సహకారం ఉంది అని అంటే నిజంగా చాలా చాలా సంతోషించదగ్గ విషయం, చాలా గర్వించదగ్గ విషయం కూడా. కాబట్టి ఇది ఇలాగ ఇంకా ముందుకు పోవాలి. యూత్ని ఎంకరేజ్ చేయండి, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మీరు మీ యొక్క జేసీ తరఫున ఖచ్చితంగా ఆ యొక్క పని చేయాలి అని చెప్పేసి, అలాగే అందరూ కూడా బాగుంటేనే ఈ సమాజం బాగుంటుంది, ఈ సమాజం బాగుంటేనే దేశం బాగుంటుంది. మనమందరము కూడా సమాజంలో ఉండేవాళ్ళం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చూడండి, యూత్ అయితే బాగా చెడు అలవాట్లకి దురలవాట్లకి ఆ బానిసలు అయిపోతున్నారు. ముఖ్యంగా మన ఒంగోలు అయితే గంజాయి లాంటిది మాదక మాదక ద్రవ్యాలు కూడా బాగా యూజ్ చేసిన వాళ్ళు మన ఒంగోలు కూడా ఉంది. కాబట్టి మనకి ప్రభుత్వాలు ఎన్ని రకాలుగా చర్యలు తీసుకున్నప్పుడు కూడా మీలాంటి ఇన్స్టిట్యూషన్స్ వలన మరి కొంతవరకు కూడా దాన్ని మెరుగుపరచడానికి, అలాగే దాన్ని అందరినీ కూడా బాగు చేయడానికి ఒక మంచి అవకాశంగా ఉంటుంది. కాబట్టి మరి మీరందరూ కూడా ఈ యొక్క అందరూ మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ బాగా వాళ్ళు ఎడ్యుకేటర్స్ వచ్చారు ఇక్కడికి. అది నేను నిజంగా నాకు అలాగే అవేర్నెస్ కూడా ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే.
At the very onset, I want to wish each one of you a very, very happy Golden Jubilee year. I want to congratulate you for achieving fifty years of J C I S M in Ongole. Uh, let me tell you, achieving fifty years is not an easy task. It is, it is, it is in fact a very challenging task. Not everybody gets there. Uh, completing fifty years by a local organization, I think there would be only a handful of such local organizations in the entire country. And you are among one of them. It goes on to show the kind of legacy that you have built for J C I in Ongole. For fifty continuous years, we have been serving the society right here in Ongole. For fifty continuous years, we have been making a difference. For fifty continuous years, we have been creating positive impact. For fifty continuous years, we have been changing the lives of our members. And I think this is a huge, huge achievement. And once again, I congratulate you and the entire team, uh, the past presidents who built this uh, team.